నిన్న ఆంప్లి ఖరాబ్ అయిందని చెప్పినా కదా, దాన్ని చేపించడానికి ఈజ్గాం తీసుకుపోతున్నాం. ఇప్పుడు చేపించుకొని రావాలి. ఇప్పుడు చేస్తాడో పొద్దున్న చేస్తాడో తెలియదు కానీ ఇప్పుడు తీసుకుపోతాను, ఆంప్లి తీసుకుపోతున్నా. ఏమవుతుందో చూడాలి.
ఈజీగా ఈ కార్తిక్ గాని ఫోన్ రిపేర్ చేయించడానికి వచ్చినాం. రాగా మధ్యలో ఈ గుడి దగ్గర మస్తు ఘోరంగా లైటింగ్ డెకరేషన్ హైలైట్ ఉన్నది. ఏందో ఆగినాం. దసరా దసరా గురించి అంట,
లోపలికి పోదాం పా.
బాగుంటుంది. లోపలికి పోయి చూద్దాం. లోపల కూడా మస్తు ఉన్నది లైటింగ్, హైలైట్ ఉన్నది లైటింగ్.
ఫస్ట్ టైం నేను వచ్చుడు ఇక్కడికి.
క్యా కెమెరా పట్టుకుని వద్దాం అనుకున్నాం, ఫస్ట్ టైం వచ్చాను నేను. మస్తు ఉన్నది లోపల. ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం లోపల ఎలా ఉందో.
లోపల డెకరేషన్ వేరే లెవెల్.
లైటింగ్ మాత్రం హైలైట్ ఉంది. ఇక్కడ ఏముండదో మరి తెలియదు కానీ లైటింగు, డెకరేషన్, లైటింగు, జాతర హైలైట్ ఉంది. ఇక్కడ ఏదో బ్యాండ్ బ్యాండ్ కొడతాను, మరి ఎక్కడ కొడతారు చూద్దాం. అన్నీ చూపిస్తా ఇప్పుడు మీకు. హైలైట్ ఉంది. ఫస్ట్ ఇగో కాళికామాత పెట్టినట్టు వీళ్ళ దగ్గర కాళికామాతలు పెడతారు బెంగాల్ వాళ్ళు.
దగ్గరికి వెళ్దాం పా.
దగ్గరికి వెళ్ళి చూపిస్తా. స్పెషల్ బ్యాండ్ ఉన్నట్టుంది. మనం మంచి హారతి టైమింగ్కి వచ్చినాం, చూపిస్తా హారతి. కాళికామాత హారతి ఇస్తున్నారు ఇక్కడ. బ్యాండ్ కొడుతున్నారు, హారతి ఇస్తున్నారు వాళ్ళు. ఫ్రంట్ నుంచి చూపిస్తా, చాలా బాగుంది లైటింగ్, హైలైట్. ఇదైతే బాగుంది. జాతర ఉన్నట్టుంది. ఫ్రంట్ నుంచి మీకు కాళికామాతను ఫ్రంట్ నుంచి చూపిస్తా. కాళికామాత మస్తు ఉన్నాయి, మొత్తం గూస్ బంప్స్ వస్తున్నాయి చూస్తే. సైడ్కు వినాయకుడు, ఇంకా రెండు మూడు ఉన్నాయి మాత. అమ్మవారిని చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి, ఘోరంగా ఉంది.